శ్రీరాముని జీవితానికి సంబంధించిన కొన్ని వినని కథలు నేటికీ మనల్ని ఆలోచించేలా చేస్తాయి. సనాతన హిందూ సాంప్రదాయంలో రాముడి పేరుకి ప్రత్యేక స్థానం ఉంది. రామనామ తారక మంత్రాన్ని దుఃఖాలను తొలగిస్తుందని, సకల సంతోషాలను కలిగిస్తుందని హిందువుల మత విశ్వాసం. అయోధ్యలో శ్రీ రామ మందిరంలోనే నేడు సోమవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున రామ్లాలా విగ్రహం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ రాముడు విశిష్టతను ఏడవ అవతారమైన విష్ణువుగా పూజిస్తారు. ఈ రాముణ్ణి జన్మ వృత్తాంతము అందరూ వినే ఉంటారు, కానీ రాముడు ఎలా చనిపోయాడో తెలుసా? ఈ రాముని మరణానికి సంబంధించిన కథల గురించి తెలుసుకుందాం. రాముడు ఎలా మరణించాడు అన్నదాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రాముని మరణానికి సంబంధించి అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటి కథనం ప్రకారం సీతామాత తన ఇద్దరు పిల్లలైన లవ్ కుశులను శ్రీరామునికి అప్పగించి మాతృభూమిలో కలిసిపోయినట్టు సీతామాత నిష్కలంతో రా శ్రీరాముడు చాలా బాధపడతాడు. యువరాజ్ నుండి సమ్మతి తీసుకున్న తర్వాత అతను సరయూ నదిలో జలసమాధి అయ్యారని ఒక కథనం ఉంది. మరొకటి సరయూ నదిలో జలసమాధి. శ్రీరాముడు వెయ్యి సంవత్సరాలు పైగా భూమిని పాలించి రాముడు తన అవతారాన్ని ముగించి ఋషి రూపంలో వచ్చినప్పుడు ధర్మరాజు ఋషి రూపంలో వచ్చి రామునితో మాట్లాడమని కోరారు. అంతేకాదు, మాట్లాడేటప్పుడు మధ్యలో ఎవరూ రాకూడదని షరతు పెడతారు. ఈ టైంలో భగవాన్ శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణుడితో తనకు ఏకాంతం కావాలని, ఎవరూ లోపలికి రాకుండా తలుపుల దగ్గర నిలబడమని చెప్తాడు. ఆ సమయంలో దుర్వాస మహర్షి అక్కడికి వచ్చి రాముని కలవాలని కోరతాడు. దీనికి లక్ష్మణుడు నిరాకరించి తర్వాత కూడా ఋషి అంగీకరించలేదు. దీంతో ఆయన కోపంతో మాట్లాడడం మొదలుపెట్టాడు. దుర్వాసుని కోపం నుంచి తప్పించుకోవడానికి లక్ష్మణుడు శ్రీరాముని మాట్లాడుతూ గదిలోకి వెల్ వెళ్ళాడు. అది చూసిన శ్రీరాముడు కూడా లక్ష్మణునిపై కోపించి అతన్ని మరణశిక్ష విధించకుండా దే దేశాన్ని బహిష్కరించాడు. లక్ష్మణుడికి అది కూడా మృత్యువు లాంటిదే అని భావించి సరయూ నదిలో మునిగిపోయి శేషనాగ రూపాన్ని ధరించాడు. తన సోదరుడు జలసమాధిలో జలసమాధి అవ్వడం బాధపడిన శ్రీరాముడు కూడా జలసమాధి అయ్యాడని నిర్మల నిర్ణయించుకున్నాడని సరయూ నది లోపలికి వెళ్ళి విష్ణుమూర్తి అవతారం ఎత్తాడు. ఈ విధంగా శ్రీరాముడు తన మానవ శరీరాన్ని వదిలి వైకుంఠ ద్వారాన్ని వెళ్ళాడని పద్మపురాణం కథనం చెబుతుంది. మరియు అయోధ్యరాజు దశరథుని పెద్ద కుమారునిగా జన్మించిన శ్రీరాముణ్ణి హిందూ మతంలో మర్యాద పురుషోత్తమ అని పిలుస్తారు. అక్షరాల పరిపూర్ణ పురుషుడు లేదా స్వయం నియంత్రణ ప్రభువు లేదా సద్గురు ప్రభువు. కఠినమైన పరీక్షలు, అడ్డంకులు మరియు జీవితంలో మరియు కొన్ని కాలంలో అనేక బాధలు ఉన్నప్పటికీ ఆయన జీవితం మరియు ప్రయాణం ధర్మానికి కట్టుబడి ఉంటుంది. అసలు రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించాడు మరియు తన ప్రజలు ప్రయోజనం కోసం అనేక యజ్ఞాలు చేశాడు. ఆయనకు కుమారులు మరియు ఆయన సోదరులు కుమారులు అయిన పరిపాలించిన పెద్ద సామ్రాజ్యంలోనే అనేక ప్రాంతాలలో రాజులుగా చేయబడ్డారు. ఈ కాలంలో సీతాదేవి భూమాత ఆమెను తిరిగి తీసుకువెళ్ళేటప్పుడు భూమి నుండి అదృశ్యమైంది. లవుడు మరియు కుశుడు తమ తండ్రిలాగే ధర్మ పరిపాలన చేయసాగారు. తర్వాత తన బాధ్యతను తన కుమారులకు అప్పగించి అందరికీ వీడ్కోలు పలికారు. శ్రీరాముడు సరయూ నదిలోకి లోతుగా నడిచి అదృశ్యమయ్యారు. ఆ తదనంతరం అప్పుడే శ్రీహరి విష్ణువు అనంతం శేషునిపై ప్రశాంతంగా నిద్రిస్తూ స్వామివారు అందరికీ భక్తులకి దర్శనమిచ్చారు. మా వివరణ మీకు నచ్చినట్టయితే please like and subscribe, hit the bell icon. జై శ్రీరామ్.